ఈ బెండాలపాడు, చండ్రుగొండ మండలం, బెండాలపాడు గ్రామ పంచాయతీ అండి, బాలికొండ గ్రామం. నేను ఒక 2 ఎకరాల తోట వేశాను. ఇదే అంతకుముందు దోమ, నల్లి, ముడత బాగుండేది. ఈ మందు అడ్రస్ దొరికినాక పలానా వాళ్ళు కొట్టారని చెప్పి మా చుట్టాలు చెప్తే తీసుకొచ్చి నేను కూడా చండ్రుగొండ సమ్మక్క సారక్క ఏజెన్సీ కొట్టు తెచ్చుకొని కొట్టాను 2 సార్లు. ముడత నల్లి ఏం లేదండి, మొత్తం కాపు పూత మంద నెంబర్ 1 గ్రోతింగ్, మొత్తం అసలు ఎదుగుదల కానీ కాపు కానీ నెంబర్ 1 ఉంది. 2 సార్లు కొట్టానండి ఇదే మందు. దీనికి నన్ను అడిగి చాలా మంది రైతులు కూడా, చుట్టుపక్కల రైతులు కూడా అడిగి నేను ఏ మందు కొట్టమంటే పలానా మందు కొట్టని చెప్పాను. అదే మందు తీసుకొచ్చుకొని కొట్టి చుట్టుపక్కల మా ఏరియాలో అదే మందులు కొట్టారు. అది అందరి రిజల్ట్ కూడా బాగుందండి. నాది కూడా రిజల్ట్ బాగా వచ్చింది. నేను 2 సార్లు కొట్టాను, మూడోసారి కొట్టాను కూడా మందు తెచ్చుకొని దగ్గర పేర్లు పెట్టుకున్నానండి. అన్ని మందుల కంటే బాగా పనిచేసింది. అందరు రైతులు కూడా కొట్టొచ్చు, దీనికి తిరుగులేదండి. ఇది నేను 35 నుంచి 40 క్వింటాలు వస్తాను రైతులు చుట్టుపక్కల చూసిన వాళ్ళు అంటున్నారు. తోట ఫుల్గా ఎదుగుదల వచ్చింది, కాపు వచ్చింది, గోడ పిందె గ్రోతింగ్ నెంబర్ 1 ఉందండి. అన్నీ పనిచేసినాయి, ఎక్కడ కూడా తేడా లేదు.
Phone number.